ఒక ఊరిలో బింకీ అనే చిన్న కుందేలు ఉండేది. అది చాలా చిన్నదైనా హృదయం మాత్రం పెద్దది. ఒకరోజు జంతువులందరూ అడవిలో ఒక ప్రకాశించే నిధి ఉందని చెప్పుకున్నారు. కాని అందరూ వెళ్లడానికి భయపడ్డారు, ఎందుకంటే అక్కడ ఒక రాక్షసుడు ఉంటాడని అనుకున్నారు. నేను వెళ్తాను అన్నాడు బింకీ. మిగతా జంతువులు నవ్వాయి. నువ్వు చాలా చిన్నవాడివి. కాని బింకీ ధైర్యంగా అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలో వింత శబ్దాలు వచ్చాయి. బింకీ కొంచెం భయపడ్డాడు. కాని తల్లి చెప్పిన మాట గుర్తు చేసుకున్నాడు. భయమైనా ధైర్యంగా ఉండాలి. కొద్దిసేపటికి పెద్ద చెట్టు క్రింద ఒక ప్రకాశించే పెట్టె కనిపించింది. ఇప్పుడే వెనుక ఓ పెద్ద నీడ కనిపించింది. కుందేలు వెనక్కి చూసింది. అది ఒక పెద్ద ఉడుత. నా నిధిని ఎవరు తీసుకుంటున్నారు? అని ఉడుత గంభీరమైన స్వరంతో అడిగింది. కుందేలు కొంచెం భయపడ్డా, కాని చెప్పింది, నేను దొంగతనం చేయడానికి రాలేదు. అందరూ భయపడే విషయం చూడాలని వచ్చాను. ఉడుత నవ్వింది. అందరూ నాకు భయపడతారా? నేను ఒంటరిగా ఉంటాను, అందుకే ఈ నిధిని కాపాడుతున్నాను అంది. కుందేలు చెప్పింది, నీవు ఈ నిధిని అందరితో పంచుకుంటే అందరూ నీకు స్నేహితులు అవుతారు. ఉడుత అంగీకరించింది. కుందేలుతో కలిసి గడ్డివీధికి వచ్చింది. జంతువులందరూ మొదట ఆశ్చర్యపడ్డారు. కాని తర్వాత ఉడుత మంచిని తెలుసుకుని ఆనందించారు. ఆ రోజునుంచి జంతువులందరూ కలిసి సంతోషంగా జీవించారు. కుందేలు ధైర్యం, మంచితనంతో నిజమైన హీరో అయ్యింది. ఈ కథ నుంచి నేర్చుకోవాల్సిన విషయం: ధైర్యంగా, మంచితనంతో వ్యవహరిస్తే అపరిచితులు కూడా స్నేహితులుగా మారగలరు.
Thanks for watching. Please subscribe my channel.